Subscribe to our channel and press the bell icon for the latest updates.
సాధారణ ఆటగాళ్లను రాత్రికి రాత్రే శ్రీమంతులను చేసింది ఇండియన్ ప్రీమియర్ లీగ్. అటు ఆటలోనూ ఇటు ఆర్జనలోనూ క్రికెటర్లు అదరగొట్టారు. యువ క్రీడాకారులు ఒకప్పుడు చిన్న స్పాన్సర్‌షిప్‌ను సంపాదించుకునేందుకు అష్టకష్టాలు పడేవారు. దేశవాళీకి ఎంపికైతే కొన్ని డబ్బులు వచ్చేవి. ఎప్పుడైతే ఐపీఎల్ రంగప్రవేశం చేసిందో ఈ సినిమా కష్టాలకు తెరపడింది. తమ సత్తా చాటితే డబ్బులు వాటంతట అవే వస్తాయని వారు గ్రహించారు. ఎంతో మంది సీనియర్ ఆటగాళ్లు కోట్లాది రూపాయలను ఆర్జిస్తూ కుర్ర క్రికెటర్లకు ప్రేరణగా నిలుస్తారు. ఐపీఎల్ పన్నెండువ సీజన్ ఆరంభం అవుతున్న సందర్భంగా ఈ లీగ్ ద్వారా ఏయే ఆటగాళ్లు తమ నెట్వర్త్ను వంద కోట్ల వరకు పెంచుకున్నారో చూసేద్దాము. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో సూపర్ హిట్ జట్టేదైనా ఉందంటే అది చెన్నై సూపర్ కింగ్స్. క్రికెట్ విజ్ఞానవంతుడు మహేంద్ర సింగ్ ధోనీయే కారణమంటే అతిశయోక్తి కాదేమో. ధనాధన్ సిక్సర్లతో, హెలికాప్టర్ షాట్లతో అభిమానులను అలరించాడు. తన మేధస్సుతో ఓడిపోయే మ్యాచ్లన్నింటినో మలుపు తిప్పాడు. చెన్నైని మూడుసార్లు విజేతగా నిలిపాడు. అంతేనా? ఫామ్ కోల్పోయి తంటాలు పడుతున్న ఎంతో మంది క్రికెటర్లను మళ్లీ జోరందుకునేలా చేశాడు. ఐపీఎల్ ద్వారా ధోనీ ఇప్పటి వరకు సంపాదించిన మొత్తం ఎంతో తెలిస్తే నోరు వెళ్లబెట్టాల్సిందే. పన్నెండు సీజన్లతో కలిపి నూట ఇరవై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు ఆర్జించాడు. రెండు వేల ఎనిమిది పది వరకు సీజన్కు ఆరు కోట్లు అందుకున్నాడు. రెండు వేల పదకొండు పదమూడు వరకు ఎనిమిది పాయింట్ రెండు మూడు కోట్లు, రెండు వేల పద్నాలుగు పదిహేడు వరకు పన్నెండు పాయింట్ ఐదు కోట్లు తీసుకున్నాడు. ఇక రెండు వేల పద్దెనిమిది నుంచి పదిహేను కోట్లు పుచ్చుకుంటున్నాడు. ఏ ప్రకారంగా చూసినా మహి తాను అందుకున్న మొత్తానికి న్యాయం చేశాడనే చెప్పాలి. ముంబై ఇండియన్స్ను మూడుసార్లు విజేతగా నిలిపిన సారథి రోహిత్ శర్మ క్రీజులో నిలబడితే విధ్వంసమే పరమావధిగా భావించే అతడు ఐపీఎల్లో రెండవ అత్యధిక ఆర్జనాపరుడు. తనదైన శైలిలో సొగసైన సిక్సర్లు బాది అభిమానులను అలరిస్తాడు. తొలి మూడు సీజన్ల వరకు డెక్కన్ చార్జర్స్కు ప్రాతినిధ్యం వహించి ఆ తర్వాత అంబానీ శిబిరంలో చేరాడు. డబ్బుల పంట పండించాడు. లీగ్లో హిట్మ్యాన్ ఆర్జించిన మొత్తం నూట పదహారు పాయింట్ ఆరు సున్నా కోట్లు. ఇప్పటికు ఫ్రాంచైజీ మారని ఆటగాడు విరాట్ కోహ్లీ. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును విజేతగా నిలిపేందుకు శక్తివంచన లేకుండా కష్టపడుతూనే ఉన్నాడు. క్రిస్ గేల్, డివిలియర్స్ వంటి విధ్వంసకారులు జట్టులో ఉన్నా అతడి కల నెరవేరలేదు. పరుగుల వరదతో బెంగళూరు అభిమానులను అలరిస్తున్నాడు. రెండు వేల ఎనిమిదిలో అండర్ నైన్టీన్ ప్రపంచకప్ గెలిచిన విరాట్కు తొలి మూడు సీజన్లు రాయల్ ఛాలెంజర్స్ చెల్లించింది వన్ పాయింట్ టూ కోట్లే. తన పరుగుల దాహంతో ఆ ధరను ఎనిమిది పాయింట్ రెండు ఎనిమిది కోట్లకు పెంచుకున్నాడు. రెండు వేల పదమూడు వరకు ఆ మొత్తం అందుకున్నాడు. ఆ తర్వాత సీనియర్ల కోటాలోకి వెళ్లి రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు వరకు పన్నెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు తీసుకున్నాడు. రెండు వేల పద్దెనిమిది నుంచి అందరినీ మించి ఏకంగా పదిహేడు కోట్లు అందుకుంటున్నాడు. మొదటి మూడు సీజన్లలో ఎక్కువ మొత్తం తీసుకుని ఉంటే ధోనీని మించేవాడే. ఇంతకు విరాట్ ఆర్జన ఎంతంటే నూట తొమ్మిది పాయింట్ రెండు సున్నా కోట్లు. రెండు వేల పదహారు వరకు ఐపీఎల్ పోస్టర్ బాయ్ ఎవరంటే సురేష్ రైనా అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. లీగ్లో పరుగుల సునామీ సృష్టించాడు. ఏకంగా నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు పరుగులు చేసి అగ్రస్థానంలో ఉన్నాడు. అతడి సగటు, స్ట్రైక్ రేట్ సైతం తక్కువేమీ కాదు. చెన్నై సూపర్ కింగ్స్ విజయాల్లో రైనా పాత్ర అత్యంత కీలకం. ప్రత్యర్థి ఎవరో చూడకుండా బ్యాటింగ్ చేస్తాడు. రెండేళ్లుగా టీమిండియాలో లేకపోవడంతో అతడి ప్రాముఖ్యం కాస్త తగ్గింది. తొలి మూడు సీజన్లకు రైనా రెండు పాయింట్ ఆరు కోట్లు తీసుకోగా రెండు వేల పదకొండు పదమూడు వరకు ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు తీసుకున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు వరకు తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు పుచ్చుకున్నాడు. రెండు వేల పదిహేడులో పన్నెండు పాయింట్ ఐదు కోట్లు అత్యధికంగా తీసుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో పదకొండు కోట్లు అందుకుంటున్నాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.